ప్రాణభయమున వచ్చి ఈ పక్షి నన్ను ఆశ్రయించే, ఆశ్రితు నెట్టి అధముడైన విడువడని నను నేనెట్లు విడుతు దీని. ఆశ్రిత త్యాగమిది ధర్మువగునే చెప్పుమా. చూసారా, ఇప్పటి వరకు డేగ ఏం చెప్పినా కూడా అన్నింటినీ సావధానంగా విన్నాడు శిబి చక్రవర్తి. ఎలా అంటే మనం చిన్నప్పటి నుంచి నీతి పద్యం నేర్చుకున్నాంగా, వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి అనేటువంటి పద్యం ప్రకారం మనమంటే ఎవరు చెప్పినా కూడా సావధానంగా శ్రద్ధగా వినాలి. అందులో ఉన్నటువంటి మంచిని మనం గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. వెంటనే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదనమాట. అలా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నటువంటి వాడే ఉత్తముడు అవుతాడు, నీతిపరుడు అవుతాడు అనేటువంటిది మనకు ఆ పద్యము చెప్తుందనమాట. ఇక్కడ శిబి చక్రవర్తి కూడా ధర్మబద్ధంగా ఆ విధంగానే ఆలోచించాడనమాట. డేగ చెప్తున్న విషయాలన్నింటినీ సావధానంగా అదేం చెప్తుందో విన్నాడు. అది కూడా డేగ కూడా ధర్మబద్ధమైనటువంటి మాటలే చెప్పిందనమాట ఇప్పటివరకు కూడా. అదంతా వినేమన్నాడంటే, ప్రాణ భయంతో ఈ పక్షి నా దగ్గరకు వచ్చి నన్ను రక్షించమని నా ఆశ్రయం కోరింది. ఎలాంటి అధముడు కూడా, మూర్ఖుడు కూడా, నీచుడు కూడా శరణు కోరి వచ్చినటువంటి వాళ్ళని కాదు పొమ్మని విడిచిపెట్టరు. నేనెలా విడిచిపెడతాను దీన్ని? ఆశ్రిత త్యాగమిది ధర్మువగునే చెప్పుమా. ఆశ్రితులకు చేయడం అనేటువంటిది, విడిచిపెట్టడం అనేటువంటిది ధర్మమైనదేనా, నువ్వే చెప్పు అంటూ ఈ యొక్క శిబి చక్రవర్తి ఆ యొక్క డేగతో చెప్పడం జరిగింది. ఇంకా ఏమంటున్నాడంటే ఆగకుండా, ధర్మపరమైనటువంటి మాటలే చెప్పింది కాబట్టి డేగ, ఈయన నిజంగానే డేగ ఆహారానికి ఆటంకం కలిగించాడు కాబట్టి అది కూడా ధర్మాన్నికి హాని చేయడమే కాబట్టి ఆలోచించాడనమాట శిబి చక్రవర్తి. ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు నీకు బాగా ఆకలిగా ఉంది కదా, నీవు పక్షివయ్యును ధర్మమెరిగినట్లు పలికితి, శరణాగత పరిత్యాగంబు కంటే మిక్కిలి యదర్వంబుండెద్ది అన్నాడనమాట. అంటే నీవు పక్షివి అయినా కూడా చాలా ధర్మం తెలిసిన దానిలాగా మాట్లాడినావు నువ్వు. అలాంటి ధర్మం తెలిసినటువంటి నీకు శరణాగత పరిత్యాగం, శరణను కోరిచిన వాళ్ళకి త్యాగం చేయడం కంటే మిక్కిలి త్యాగం చేయకుండా వదిలిపెట్టడం కంటే అధర్మం ఇంకేదైనా ఉందా?
అని ప్రశ్నించాడనమాట. ఇంకా ఏమన్నాడంటే, నీ ఆకలి దీనిన కానియుంట నుపశమింపదే. నీ యొక్క ఆకలి తీరాలంటే దీన్ని తింటేనే నీ యొక్క నీ యొక్క ఆకలికి ఉపశమనం కలుగుద్దా? నీ వేదనకి, ఆకలి బాధకి అనేటువంటి దానికి ఉపశమనం కలుగుతుందా? నీ యత్నం ఆహారార్థం వేని, నీ యొక్క ప్రయత్నం అంతా కూడా, ఈ ప్రయత్నం అంతా కూడా నీ ఆహారం కోసమే అయితే ఇప్పుడు ఇవ్వనంబున, ఆ పర్వతానికి దగ్గరలో ఉన్నటువంటి వనం అన్నమాట, అడవి. ఆ అడవిలో మృగ, రకరకాల మృగాలు ఉంటాయి. మహిషులు అంటే ఎద్దులు, వరాహ పందులు, ఖగ పక్షులు, రకరకాలైనటువంటి ఆ మాంసాలు నీకు దీనికంటే ఎక్కువగా పెడతాను. నీకు కావలసినటువంటి ఆహారాన్ని నేను సమకూరుస్తాను. కానీ నా దగ్గరికి శరణు కోరి వచ్చింది కదా, దానికి నేను అభయం ఇచ్చాను కదా. ఈ కపోతంబు వలన ఆగ్రహం విడువుము, ఉడుగుము అంటే వదిలిపెట్టుము, దాని మీద కోపాన్ని నీవు విడిచిపెట్టు, ఈ పావురం మీద ఉన్నటువంటి కోపాన్ని నీవు విడిచిపెట్టు. దీని నేనెట్లు విడువ అనినా శేనం బిట్లనియే, నా దగ్గరకు ఆశ్రయం కోరి వచ్చింది కాబట్టి నేను ఎలా విడిచిపెడతాను కదా. నీకు కావలసిన ఆహా ఆహారమే అయితే, నీ ఆకలి తీరడమే కావాల్సిందైతే నీకు దీనికంటే ఎక్కువ మాంసాన్ని నీకు పెట్టి నీ ఆకలి నేను నేను తీరుస్తాను అని శిబి చక్రవర్తి చెప్తే డేగ మళ్ళీ ఇట్లనియే, శేనము అంటే డేగ, ఇట్లన్నది. ఏమన్నది? నాకు విహిత భక్షణం విధి ఈ పక్షి భూని కావ నీకు బుద్ధియేని యవని నాథ, దీని ఎంత నీ మాంసంబు తూచి నాకు బెట్టు తొలగకిపుడా. అంటే డేగ ఏమన్నదంటే శిబి చక్రవర్తితో, నాకు నిర్ణయించ విహిత భక్షణం, నిర్ణయించబడినటువంటి ఆహారం పావురం అనేది, ఈ పక్షి భూని కావ, నీవు దీన్ని కాపాడాలని నీవు అనుకున్నట్లయితే, అలాంటి బుద్ధి అలాంటిదే నీ మనసులో ఉన్నట్లయితే, ఓ అవనినాథ, భూమిని పాలించే, అవని అంటే భూమి, భూమిని పాలించేటువంటి వాడా అంటే ఓ రాజా, దీని అంత మాంసం ఇది ఎంత ఉందో, ఈ పావురం ఎంతైతే ఉందో అంత మాంసాన్ని నీ శరీరం నుంచి తూచి అంటే కొలిచి, తరాజులో వేసి, త్రాసులో వేసి కొలిచి నాకు పెట్టు, ఈ మాటకు నువ్వు తొలగకూడదు అని డేగ శిబి చక్రవర్తితో అన్నది. అప్పుడు దానికి శిబి చక్రవర్తి ఏ విధంగా సంతోషంతో ఏమన్నాడో చూద్దాం. సంతోషించాడు. అదే మనమైతే శరీరాన్ని కోసి అంటే కోసిస్తామా? కోసియం. కానీ ఆ డేగ అన్నటువంటి ఆ మాటలకి ఇక్కడ శిబి చక్రవర్తి కాబట్టి ఆయన చాలా సంతోషించాడు. ఎందుకు ఎలా సంతోషించాడో చూద్దాం. అనిన ననుగ్రహించితి మహావిహగోత్తమయంచు సంతసంబున శిబి తత్క్షణంబ అసిపుత్రిక నాత్మ శరీరకర్తనం అనగుడు చేసి చేసి తన అంగంబునంగల మాంసమెల్లబెట్టినను గపోతమ భాగము కడింది గడ్డిందుచునుండే అత్తులన్. ఆతులలో ఆ తరాజులో ఈయన సంతోషించాడు శిబి చక్రవర్తి డేగ అన్న మాటలకి. ఆ అన్న మాటని మీరకుండా ఓ మహావిహగోత్తమా, మహా గొప్పదైనటువంటి పక్షులలో ఉత్తముడైనటువంటి వాడా అనుచు సంతసమ్మున సంతోషంతో శిబి ఆ క్షణంలో తక్షణం అదే క్షణంలో అసిపుత్రిక, అసి అంటే కత్తి, చిన్న కత్తి, అసి అంటే ఖడ్గం, అసిపుత్రిక అంటే చిన్న కత్తి, తన దగ్గర పెట్టుకునేటువంటి చిన్న కత్తి అసిపుత్రిక. ఆ కత్తి తీసుకొని ఆత్మ తన శరీరాన్ని కర్తనంబు కత్తిరించి కోసి అనగుడు చేసి చేసి అంటే అనగుడు అంటే పాపం లేనటువంటి వాడు, దాన్ని చేసి అంగంబునంగా అంటే అంగం అంటే ఇక్కడ శరీర భాగాలు అనమాట. తన శరీర భాగాల్లో ఉన్నటువంటి మాంసం మొత్తాన్ని కూడా ఆ తరాజులో పెడుతున్నాడు. అయినా అది తూగట్లేదు. ఒక ఒక పక్క పావురాన్ని ఉంచాడు, ఇంకో పక్క తన మాంసాన్ని కోసి అందులో పెడుతూ ఉన్నాడు. మీ పుస్తకంలో ఆ యొక్క చిత్రం కూడా ఉంది, మీరు చూస్తూ ఉండండి ఈ పాఠం వినేటప్పుడు. కోసి పెడుతున్నాడు. అలా తొడ భాగం నుంచి మొదలు పెట్టాడు, అయినా అది నిండట్లేదు. ఇంకొక కాలు తొడ తీశాడు. తర్వాత శరీరంలో ఉన్నటువంటి వరుసగా తన మాంసాన్ని అంతా తన ప్రాణం పోయేంత వరకు కూడా రక్తం మొత్తం కారుతున్నా కూడా కోసి ఆతులలో పెడుతున్నాడు అనమాట. దానికి అయినా అది నిండట్లేదు, అది తూగట్లేదు ఆ పావురానికి. ఎందుకంటే ఆ పావురం అగ్నిదేవుడు, మనకు తెలుసు కానీ శిబి చక్రవర్తికి తెలియదు కదా అక్కడ. అయితే తూగట్లేదు. అప్పుడు దానికి ఆశ్చర్యపడి ధరణీనాథుడు తనువు నందు నెత్తురు దొరుగందాన తుల ఎక్కినంతన్.
వాని గుణోన్నతికి మెచ్చి వాసవదహనుల్. ఆ శిబి చక్రవర్తి ఎంత కోసిన మాంసము తనది నిండట్లేదు అని చెప్పేసి ఏం చేశాడట అంటే ఆయనే పోయి ఆ తులలో నిలబడ్డాడట. ఇంకా కోసేది ఏముంటుంది ఇంకా అక్కడ ఏ భాగం ఇంత కూడా పోకుండా ఆయన మొత్తం పోయి ఆ యొక్క తరాజులో నిలబడ్డాడు. ఆయన నెత్తురు మొత్తం కారుతూ పోతున్నా కూడా, పొర్లుతున్నా కూడా అది చూసి ఆయన గుణానికి, ఆయన గుణగణాలను పరీక్షించడానికే వచ్చారు కదా ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు. అది పరీక్షించినటువంటి వాళ్ళు అతని గుణ ఉన్నతికి, ఆ గుణ అతని అంత మంచి గుణానికి వాళ్ళు మెచ్చుకొని వాసవ దహనుల్, వాసవుడు అంటే ఇంద్రుడు, దహనుడు అంటే అగ్ని, వాళ్ళిద్దరూ ఏం చేశారట అంటే శేన కపోత రూపంబులు విడిచి, అంటే డేగ రూపాన్ని పావురం రూపాన్ని ఇద్దరు వదిలిపెట్టారు, ఇంద్రుడు అగ్నిదేవుడు. నిజ రూపాలు అతనికి చూపి మే వాళ్ళెవరో ఆ శిబి చక్రవర్తికి చూపించారు. చూపించి నీ ధైర్యము, ఇప్పటి వరకు సత్యధర్మాలు గురించి తెలుసుకున్నాం, మంచి మనసు కలిగిన వాడనే తెలుసుకున్నాం, కానీ ఇక్కడ నీ ధైర్యం కూడా మనకి ఇందులో తెలుస్తుంది. ఏంటంటే మన మన శరీరంలో ముళ్ళు కుచ్చుకున్న తీయాలన్నా గాజు కుచ్చుకున్న తీయాలన్నా మనకి చాలా బాధగా ఉంటుంది. కంట్లో ఏదైనా రాయబడ్డ తీయాలన్నా మనకు చాలా బాధగా ఉంటుంది, నీళ్ళు కారుతూ ఉంటాయి. అలాంటిది అతడు ఎంత ధైర్యంతో తన శరీరంలోని భాగాన్ని తానే కోసుకున్నాడు. ఎంత ధైర్యం ఉంటే చేయాలా పని. అలా చేసినందుకు ఆ గుణానికి నాకు ఫలితం ఏమన్నా ఉందా అంటే లేదు. ఆ పావురాన్ని రక్షించాలనే కోరిక చేతనే. అలాగే డేగకు కూడా అన్యాయం జరగకూడదు, ఇద్దరికీ అందరికీ మేలు కలగాలని చెప్పుకున్నాం మనం. కాబట్టి అందరికీ మేలు కలిగేదిగా ఉండాలి ధర్మం అని చెప్పినప్పుడు అది నిజం చేయడానికి ఆయన ఏం చేశారంటే తన యొక్క ప్రాణాన్ని కూడా త్యాగం చేయాలని అనుకున్నాడు. అదే విషయాన్ని ఆ ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు అతనికి చెప్పి ఈ యొక్క కథ ఈ భూలోకం ఉన్నంత వరకు కూడా వర్తిల్లుతూనే ఉంటుంది, నీ గురించి అన్ని కాలాల ప్రజలు చాలా గొప్పగా చెప్పుకుంటారు, నీ ఇంత గొప్ప కీర్తిని కీర్తిని గడించావు నీవు అని చెప్పేసి అతనికి వరం ఇచ్చి ఆ ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. త్యాగగుణం మనకు తెలుస్తుంది. త్యాగగుణం, త్యాగం అంటే ఏంటో మనం నిన్న తరగతిలో చెప్పుకున్నాం కదా. త్యాగం అంటే ఏంది? ఎంత అవసరమైనది అయినప్పటికీ కూడా ఏమాత్రం ఫలితాన్ని ఆశించకుండా ఇతరులకు ఇచ్చివేయడం, వాళ్ళ అవసరానికి మనం ఇచ్చివేయడాన్ని మనం త్యాగం అంటామని చెప్పుకున్నాం. ఇక్కడ ఈయన తన శరీర భాగాల్లోని మాంసాన్ని ఇవ్వాలనుకున్నాడు, కానీ ఆఖరికి ప్రాణాన్ని కూడా ఇవ్వాల్సి వచ్చింది. దానికి కూడా వెనుకంజ వేయలేదు. అంత గొప్ప త్యాగశీలి అని శిబి చక్రవర్తి మనకి ఇక్కడ అవగతమవుతుంది. మరి ఈ పాఠం మీకు విన్న తర్వాత మీకు కొన్ని ప్రశ్నలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
డేగ తన ఆకలిని తీర్చుకోవడానికి శిబి మాంసాన్ని ఎందుకు కోరింది? మనకు ముందే తెలుసు కథలో అసలు వాళ్ళు ఎందుకు శిబి చక్రవర్తిని పరీక్షించాలనుకున్నారు, దేనికోసం పరీక్షించాలనుకున్నారు, ఎందుకు అలా వచ్చిర్రు అనేటువంటి విషయం మనకు తెలుసు. తెలుసు కదా మీ అందరికీ, కథ విన్నారు కదా, దాని ఆధారంగా మీరు ఆలోచిస్తే మీకు సమాధానం దొరుకుతుంది. అనుగ్రహించితి మహావిహగోత్తమ. శిబి చక్రవర్తి ఏమన్నాడు? డేగా నీ శరీర భాగంలోని కొంత భాగాన్ని, తొడ భాగాన్ని కత్తిరించి నాకు ఆహారంగా పెట్టు తులలో, దానికి ఎంత ఉంటుందో పావురం అంత అని చెప్పేసరికి చాలా సంతోషించాడు ఈయన. అనుగ్రహించితి మహావిహగోత్తమ, నీ యొక్క అనుగ్రహం నాకు దక్కింది, ఇది ఇంకా చాలు ఓ గొప్ప ఉత్తముడా అని అత దాన్ని సంబోధించాడంట. అదే మనమైతే కోసి పెట్టామంటే ఎన్ని మాటలు మాట్లాడతామో అని. కాబట్టి అలా శిబి చక్రవర్తి అనటాన్ని మీరు ఎట్లా అర్థం చేసుకున్నారు అంటే, శరీరాన్ని కోసియమంటే కూడా ఆయన గొప్పగా కీర్తించాడు ఆ యొక్క డేగని. అందులో ఆయన ఏమనుకున్నాడు, ఆయన విధానం, ఆయన పద్ధతి ఏ విధంగా ఉంది, ఏమనుకుని ఉంటారో మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. శిబి చక్రవర్తి పావురాన్ని రక్షించడానికి ప్రాణత్యాగానికి పూనుకున్నాడు. మనం ఇప్పటిదాకా చెప్పుకుంది అదే కదా. ఆ యొక్క పావురాన్ని రక్షించాలి అంటే తన ప్రాణాన్ని కూడా ఇవ్వాల్సి వచ్చింది. తులలోకి ఆయన ఎక్కి తన ప్రాణాన్ని త్యాగం చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. అయితే ఇంతగా ప్రాణాన్ని కూడా ఇచ్చి కాపాడ మాట నిలబెట్టుకోవడం అనేటువంటిది జరుగుతుంది కదా. మరి ఈ త్యాగం యొక్క ఆవశ్యకత ఏంది, అసలు అవసరం ఏంది, ఎందుకు త్యాగం చేయాలి? ఇంత కష్టాన్ని కలిగించేదైనా కూడా మనం ధర్మాన్ని ఎందుకు బద్ధంగా చేయాల్సి ఉంటుంది? దీని గురించి కూడా మీరు త్యాగం యొక్క ఆవశ్యకత గురించి ఒకసారి ఆలోచించండి. ఈ కథని పాఠం పాఠ్యాంశంలోని చుక్కగుర్తు పద్యాలని మీ నోటు పుస్తకాలలో రాయండి. అలాగే వాటిని కంఠస్థం చేయండి. చుక్కగుర్తు పద్యాలని, వాటి యొక్క భావాలను కూడా నేర్చుకోండి. దాంతోపాటు మీరు ఈ పాఠ్య సారాంశాన్ని, తాత్పర్యాన్ని ఒకసారి చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత నేను పెట్టబోయేటువంటి ఆ గూగుల్ ఫామ్లోని ప్రశ్నలని పాఠం చదివిన తర్వాత సావధానంగా ఆలోచించి మంచి మార్కులు సాధించేలా ఆ ఫామ్ని నింపండి.